Hi, hello, welcome to Maguva channel. పురిటి నొప్పులు భరించి ఓ బిడ్డకు జన్మనివ్వడం అంటే ఆ తల్లికి మరో జన్మ ఎత్తినట్లే అని భావిస్తుంటారు చాలామంది. కానీ తిరిగి ఆమె కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. అలా అంత నీరసంలోనూ తన లక్ష్యాన్ని వదల్లేదు ఆమె. తన పట్టుదలకి విజయం తలొంచడమే కాదు, ముఖ్యమంత్రి ప్రశంసలు కూడా అందుకుంది. ఆమె ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తమిళనాడులోని తువించికుప్పం అనే మారుమూల గిరిజన గ్రామం ఆమెది. కనీస సౌకర్యాలే ఎరుగని ఊరది. 15 కిలోమీటర్లు కాలినడకన వెళ్తే కాని బస్సు సౌకర్యం ఉండదు. అలాంటి వారికి చట్టాలు, హక్కులపై అవగాహన ఎలా ఉంటుంది? వారికి సమస్య వచ్చినా ప్రశ్నించేదెవరు? ఇవన్నీ ఆలోచించిన ఒక అమ్మాయి sripathi తన ప్రజలకు అండగా నిలబడడానికి లా చదవాలి అనుకుంది. అమ్మా నాన్నలు దినసరి కూలీలు, ముగ్గురు పిల్లలు ఆమె పెద్దది. పోషణే భారం. అలాంటిది చదివించడం అంటే మరింత భారమే. అయినా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదువు కొనసాగిస్తూ వచ్చింది. దీనికోసం సొంత ఊరుని విడిచి అవతనూరుకి వలస వెళ్లారు కూడా. జడ్జ్ అవ్వాలన్నది sripathi కల. కానీ బ్యాచిలర్ ఆఫ్ లా పూర్తవడంతోనే అమ్మా నాన్నలు పెళ్లి చేశారు. భర్త వెంకట్రామన్ అంబులెన్స్ డ్రైవర్. ఆమె కలను అతడు ప్రోత్సహించడంతో సన్నద్ధత కొనసాగింది. Tamil Nadu Public Service Commission notification పడింది. ఇంతలో ఆమె గర్భవతి అయినా దరఖాస్తు చేసింది. తీరా పరీక్ష రాసే సమయం, ప్రసవ సమయం ఒకే రోజు. ఇక ఆశ వదులుకోవాల్సిందే అనుకున్న నిరుత్సాహానికి గురయ్యింది. కానీ డెలివరీ డేటుకి ఒక రోజు ముందే ప్రసవమైంది. ఆమెలో మళ్లీ ఆశ చిగురించింది. వైద్యులు అంగీకరించలేదు. అయినా పట్టుపట్టి దాంతో వారి ఆధ్వర్యంలో 200 కిలోమీటర్లు ప్రయాణించి మళ్లీ పరీక్ష రాసింది. నీరసం ఆవరించేది. రాయలేనేమో అనిపించినప్పుడల్లా ఆమె తండా గిరిజనులు గుర్తొచ్చేవారు. తిరిగి ఉత్సాహం తెచ్చుకొని పూర్తి చేసింది. శ్రమ ఫలించి సివిల్ జడ్జిగా ఎంపికైనందుకు చాలా సంతోషంగా ఉందంటుంది 23 ఏళ్ల sripathi. ఆ తెగ నుంచి ఎంపికైన తొలి సివిల్ జడ్జ్ కావడంతో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ sripathini అభినందిస్తూ పోస్టు పెట్టారు. మంత్రులు, అధికారులు ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. ఆమె తండా వారైనా ఏకంగా పూలదండలు, డప్పుల వాయిద్యాలతో ఊరేగించడం మర్చిపోను అంటుంది sripathi. సాధించాలనే పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు sripathi.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.